Peddireddy Ravikiran గారు ఉన్నారు, బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి. రవికిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
So కూటమిలో ఏపీలో ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది, అటు ఢిల్లీలో అదేవిధంగా ఇటు రాష్ట్రంలో. మరి ఇంకొక గంటలో పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఏపీలో మొదలవుతుంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడు కూడా 7, 8వ తారీఖు తర్వాతే కానీ ఈ లోపు వచ్చిన పరిస్థితి లేదని ఇందాక వివేక్ బాబు గారు అన్నారు. కేవలం 18 నెలలు మాత్రమే అలాంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి గారు అంటున్నారు. సో మొత్తానికి 1వ తారీఖు వస్తుందంటే ప్రభుత్వాలు నిజంగా భయపడుతున్నటువంటి పరిస్థితి, వారు ఇచ్చేటువంటి కమిట్మెంట్స్ని ఫుల్ఫిల్ చేయలేక, ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్దారులకి జీతాలు ఇవ్వలేక, ఎందుకు ఇలాంటి పరిస్థితి? ఎప్పుడు ఈ పరిస్థితి నుంచి ఈ రాష్ట్రం పురోగతి చెందుతుంది?
Brahmanaidu గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, Prime9 వీక్షకులందరికీ శుభోదయం అండి. అమ్మో 1వ తారీఖు, ఇది మీ హెడ్డింగ్ బాగుంది. ఎందుకంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో నడిపేటువంటి తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, అందరికీ ఈ భయం ఉంటది. అమ్మో 1వ తారీఖు వచ్చేసింది, రెంట్ కట్టాలి, ఈఎంఐ, కారు ఈఎంఐ కట్టుకోవాలి, ఇంటి ఈఎంఐ కట్టుకోవాలి, పాల బిల్లు, ఎలక్ట్రికల్ బిల్లు, కూరగాయల బిల్లు, పచారీ బిల్లు, పిల్లల చదువులు, ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలి.
అవును
ఎక్కడరా బాబు డబ్బులు సరిపోవని చెప్పేసి కింద మీద పడతాం. సామాన్య ఒక సినిమా కూడా ఉంటది, అమ్మో 1వ తారీఖు సినిమా కూడా ఉంటది.
అవును, అందుకే ఈ టైటిల్ పెట్టాను నేను. ఎందుకంటే అమ్మ 1వ తారీఖు వచ్చిందంటే పాల వాళ్ళు లేకపోతే ఇంటి రెంట్ కానీ లేకపోతే ఎవరు కూడా ఆగే పరిస్థితి, కానీ జీతాలు మాత్రం సరిగ్గా రావట్లేదు ప్రభుత్వ ఉద్యోగులకు మెయిన్.
అదే అదే ఇప్పుడు అక్కడికే వస్తున్నా. ఇప్పుడు సమస్య మధ్యతరగతి కుటుంబం నుంచి రాష్ట్ర ప్రభుత్వాల వరకు వెళ్ళిపోయింది. అది ఈ రాష్ట్ర ప్రభుత్వంలోనే ఉన్న కాదు, దేశంలో కొన్ని రాష్ట్రాలు, కేరళ ప్రభుత్వం అయితే ఆల్రెడీ కోర్టుకి చెప్పేసింది, మా ప్రభుత్వం బ్యాంక్రప్ట్ అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు జీతాలు ఇవ్వలేకపోతున్నారు, నెల నెల 3 నెలలకు 4 నెలలకు ఎంప్లాయీస్ అందరూ కోర్టుకి వెళ్లాల్సి వస్తుంది, హైకోర్టుకి, మాకు జీతాలు మాకు ఇప్పించండి అని చెప్పేసి కోర్టుకి అఫీషియల్ అఫిడవిట్ ఇచ్చింది. మరి దివాళా తీసేసింది మా ప్రభుత్వాన్ని, కేరళ ప్రభుత్వం ఇచ్చేసింది. మన దేశాలు కూడా చూస్తున్నాం, బ్యాంక్రప్ట్ అయిపోయిన దేశాలు, శ్రీలంక కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, రకరకాల దేశాలు బ్యాంక్రప్ట్ అయిపోయి దివాళా తీసేసి మా వల్ల కదా అంటున్నారు.
సో వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు కూడా జీతాలు ఇవ్వలేకపోతున్నారు.
సో ఇప్పుడు
మీరు చెప్పిన కంట్రీస్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేకపోతున్నారు.
మరి వాళ్ళు బ్యాంక్రప్సీ అయిపోయింది కదా, శ్రీలంకలో, పాకిస్తాన్ వీళ్ళందరూ ఏంటంటే దేశాలు దేశాలు కొన్ని కొన్ని దేశాలు, సొమాలియా లాంటి దేశాలు బ్యాంక్రప్ట్ అయిపోయింది, దివాళా తీసేసినాయి, వాళ్ళకి అప్పు ఇచ్చే దేశాలు కూడా లేకపోయింది. ఆ పరిస్థితి. ఆ నేపథ్యంలో మనం ప్రపంచవ్యాప్తంగా ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ అన్ని దేశాలు ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ రేట్లు పెరిగిపోయి, గ్రోత్ తగ్గిపోయి, అమెరికా లాంటి దేశం ఇప్పుడు ఎలక్షన్ లో మేజర్ ఇష్యూ అది, మొత్తం పెట్రోల్ రేట్లు ఓ రకంగా ఆకాశం అంటుకుపోయినాయి. అలాగే యూకేలో కూడా మొన్న అదే ఇష్యూ, అసలు గ్రోత్ లేదు. అలాంటి పరిస్థితుల్లో మన భారతదేశంలో మనం కంట్రోల్లో పెట్టుకుంటూ, గ్రోత్ చూసుకుంటూ, అభివృద్ధి చేసుకుంటూ దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఓ 10 ఏళ్లుగా పకడ్బందీగా నడుపుతూ 16 లక్షల కోట్లు ఉన్న 2013-14 బడ్జెట్ ని 48 లక్షల కోట్ల వరకు తీసుకొచ్చి దేశాన్ని ఆర్థిక పరిపుష్టి కదా, అన్ని అవాంతరాలు, కరోనా లాంటి అవాంతరాలు, యుద్ధాలు అన్ని ఉన్నప్పటికీ దేశాన్ని పకడ్బందీగా నడిపారు, నడుపుతున్నారు, శాలరీస్ ఇస్తున్నారు. అయితే మన రాష్ట్రంకి వచ్చేసరికి పూర్తి భిన్నంగా అయిపోయింది. ఇప్పుడు 2019కి ముందు బ్రహ్మనాయుడు గారు మీరు చూసుకుంటే, ఓకే, అప్పు ఎవరన్నా చేస్తారండి. నేను ఎప్పుడు ఇన్ని సంవత్సరాల డిబేట్ లో ఎప్పుడు ఎవరు తీసుకున్న అప్పుని ఎప్పుడు తప్పట్లేదు, అప్పు తీసుకుంటే అప్పు ఏ రకంగా ఖర్చు పెడతారనేది ముఖ్యం.
అవును
2019 ముందు కూడా అప్పు తీసుకున్నాం. ఇప్పుడు మనం కూడా మన కుటుంబానికి అప్పు తీసుకుంటాం.
అవును
ఏం తీసుకుంటాం? తీర్చే విధంగా తీసుకుంటాం. తీర్చని విధంగా తీసుకుని ఐపీ పెట్టాం కదా, ఐపీ పెట్టే బ్యాచ్లు వేరే ఉంటారు.
అవును
అయితే నేను ఏంటంటే 2019 ముందు ఎప్పుడన్నా సరే ఉద్యోగులు లేకపోతే ప్రభుత్వ పెన్షన్దారులు బయటకు వచ్చి మాకు డబ్బులు రావట్లేదు, మాకు జీతాలు సమయానికి ఇప్పించండి, ఇవ్వండి అని చెప్పి కోర్టుకు కూడా అర్జీ పెట్టుకునే సందర్భాలు మనం ఇప్పుడు వరకు చూడలేదు. 2019 ముందు ఏ ప్రభుత్వం నడిచినా, అది కాంగ్రెస్ కావచ్చు, బీటీడీపీ కావచ్చు, ఏ ప్రభుత్వం చూడలేదు.
అవును
అలాంటిది మనం 2019 తర్వాత చూడటం జరిగింది. ఇదే పెద్ద అడ్మినిస్ట్రేషన్ లో పెద్ద ఫెయిల్యూర్, ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్, ఆర్థిక అస్తవ్యస్తకి ఉన్న ఆర్థిక వ్యవస్థల్ని అస్తవ్యస్తం చేసేశారు అంటాకి ఇది ఒకటే నిదర్శనం. గత ప్రభుత్వాలు ఎప్పుడూ ఏమి చేయని అటువంటి సందర్భమే లేని సందర్భాలు ఇప్పుడు మనకు ఆ సందర్భం. ఇప్పుడు పెద్దల శ్రీనివాస్ రెడ్డి గారి నోటుకుండానే మనం విన్నాం, 18 మాసాలు అంటే సంవత్సరన్నర పాటు మేము ప్రభుత్వ ఉద్యోగులకి సకాలంలో జీతాలు ఇవ్వలేదు. పైపెచ్చు ఆ ప్రభుత్వం వితండవాదం చేసేది, సకాలంలో అంటే 1వ తారీఖు ఇవ్వమని చెప్పి ఏదైనా రాజ్యాంగంలో ఉందా? ఏ రాజ్యాంగం చెప్పింది 1వ తారీఖు ఇవ్వమని? ఆ నెలలో ఎప్పుడన్నా ఇవ్వచ్చు, ఆ 30 రోజుల్లో ఎప్పుడన్నా ఇవ్వచ్చు అని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు వచ్చేసి మనకి సూక్తి ముత్తాలు వినిపించి సమర్థించుకున్న రోజులు కూడా మనం చూసాం. సో నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వాలు ఏదైనా సరే బాధ్యతాయుతంగా కాస్టోడియన్ గా ఉండవలసిన అవసరం ఉంది. ఇప్పుడు పెన్షన్దారులకి వివేక్ గారు చెప్పిన దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
అవును.
మా ఫాదర్ కూడా పెన్షన్దారే. ఆ మా ఫాదర్ కూడా గత ప్రభుత్వ హయాంలో 15వ తారీఖు తర్వాత పెన్షన్ పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఓకేనా? అటువంటి సందర్భాలు మనం ఎప్పుడు చూడలేదు, 2019 ముందు ఎప్పుడు చూడలేదు. సో ఇది ప్రధానమైన ఫెయిల్యూర్.
ఇప్పుడండి, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక
అదే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మొన్న కిందటి మాసంలో అయితే బాగానే పడిపోయింది అండి. ఇప్పుడు వారు చెప్పినట్టు, శ్రీనివాస్ రెడ్డి గారు లేదా వివేక్ గారు చెప్పినట్టు 5వ తారీఖు లోపు అందరికీ వచ్చేసింది, ప్రభుత్వ ఉద్యోగులకు కానీ పెన్షన్దారులకు కానీ అందరికీ వచ్చేసింది. అలాగే ఇప్పుడు కూడా ఈ మాసంలో కూడా ఆల్రెడీ సామాజిక పెన్షన్లు అయితే నాకు తెలిసి 6 గంటల నుంచి మొదలు పెట్టేశారు ఇవ్వటం. 6 గంటల నుంచి గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల సిబ్బంది కావచ్చు, వేరే సిబ్బంది అటాచ్ చేశారు, వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళతో పాటు కూడా పర్యవేక్షణ కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అక్కడికి వెళ్ళి వారి పర్యవేక్షణ చేసి దగ్గరుండి ఇమ్మని చెప్పారు. దానిలో మనం తప్పట్టేది ఏముంది, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు. అంతేగాని వాళ్ళని గుమ్ముకూడిగా తీసుకొచ్చేసి ఒక చోట తీసుకొచ్చి మీటింగ్లు పెట్టి సభలు సమావేశాలు పెట్టి చెక్లు పంపిణీలు చేస్తే మనం అనొచ్చు మరి అలాంటి ఎలా పని చేస్తానని చెప్పి. అంతేగాని వాళ్ళ ఇళ్ళకెళ్ళి వేసినప్పుడు ఏంటి ఇబ్బంది, అది ఒక రోజులో ఇచ్చేస్తున్నారు, తప్పితే రేపు మధ్యాహ్నంలోపు సాయంత్రంలోపు ఇచ్చేస్తారు. సో సామాజిక పెన్షన్లు ఇవ్వటం జరిగిపోతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ కూడా ఇచ్చేస్తారు, దానికి ఇబ్బంది ఉండదు. కాకపోతే సమస్య ఎక్కడ వస్తుందంటే నాకున్న సమాచారం అయితే ఈ రోజు రేపు ఎల్లుండిలో ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్కి డబ్బులు పడిపోతాయి.
ఈరోజు రేపట్లో
అయితే స్థూలంగా సమస్య ఈ రోజు రేపు 3వ తారీఖు లోపు క్లియర్ అయిపోతుంది నాకున్నటువంటి సమాచారం.
ఓకే ఓకే.
అయితే సమస్య ప్రధానంగా ఏమొస్తుందంటేనండి, మనకి జగన్ ప్రభుత్వం నుంచో ఇప్పుడు వారి మాటల్లోనే చెప్పారు ఏ రకంగా మేము ఇవ్వలేకపోయాం 18 మాసాలు, పెన్షన్ కూడా 7వ తారీఖు తర్వాత ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి వారు చెప్పారు. అంటే ఏంటి, ఒక ఆర్థిక విధ్వంసానికి దారి తీస్తుంది. అది మనకు మాకు వారసత్వంగా వచ్చింది, దాన్ని మేము అడ్జస్ట్ చేసుకుంటానికి సమయం పడుతుంది. ఇప్పుడు వాస్తవ పరిస్థితులు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చూసుకుంటే బ్రహ్మనాయుడు గారు, రాష్ట్రంలో వచ్చేటువంటి పన్ను ఆదాయాలు, పన్నేతర ఆదాయాలు, నేరుగా వచ్చే పన్ను ఆదాయాలు, పన్నేతర ఆదాయాలు చూసుకుంటే దగ్గర దగ్గరగా 1,20,000 కోట్లు అటు ఇటుగా ఉందండి. ఈ 1,20,000 కోట్లు వచ్చే ఆదాయం ప్రభుత్వ ఉద్యోగుల జీతాలకి, ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్దారులకి, మనం తీసుకున్న అప్పులకి, ఇది అప్పులకి వడ్డీలే 25,000 కోట్లు పైచీలకు ఉంటుంది. వీటికి సరిపోతుంది, ఈ మూడు పద్ధతులు సరిపోతుంది. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, వాళ్ళ పెన్షన్దారులు, వడ్డీలకి, దీనికి సరిపోతుంది వచ్చిన ఆదాయం అంతా. సో సమస్య ఏంటంటే పిండి కొద్ది రొట్టి, మన ఆదాయం అంత, మన వ్యయం అంత. ఆ పరిస్థితికి రాష్ట్ర యొక్క ఆర్థిక పరిస్థితిని నెట్టుకుంటా పోయారు.
మరి అలాంటి ఆర్థిక పరిస్థితి తెలిసినటువంటి మేధావులు ఎన్నికలకు ముందు ఈ విధమైనటువంటి హామీలు ఎందుకు ఇచ్చారు అనేది అడిగే వాళ్ళకి ఏం చెప్తారు సమాధానం?
మనకు చెప్తాను, దానికి వస్తాను. ఇప్పుడు మనకి వారసత్వంగా వచ్చిన దాన్ని ఒక సమస్య, అది ఒక వాస్తవ సమస్య. దాన్ని మిగతా అంశాలు రాష్ట్ర ప్రభుత్వం దేని మీద ఆధారపడుతున్నారంటే ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పన్నులు వాటాలు, అలాగే గ్రాంట్లు, అలాగే కేంద్ర ప్రాయోజిత పథకాలు, వీటి మీద మనకి పరమారమి ఇప్పుడు ఈ కొత్త బడ్జెట్ లో 2024-25లో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే పన్ను వాటా ట్యాక్స్ డివల్యూషన్ 42% డివల్యూషన్ లో 50,000 కోట్లు వస్తుంది. అలాగే గ్రాంట్ 32,000 కోట్లు వస్తుంది. అంటే 82,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నేరుగా క్యాష్ మన బ్యాంక్ అకౌంట్ పడిపోతుంది. ఇది కాకుండా కేంద్ర ప్రాయోజిత పథకాలు, వివిధ పథకాలు కావచ్చు, మధ్యాహ్న భోజన పథకం కావచ్చు, లేకపోతే జల్ జీవన్ మిషన్ కావచ్చు, లేకపోతే NREGS కావచ్చు, ఎన్ని కేంద్ర ప్రాయోజిత పథకాల ద్వారా మరో 30-40 వేల కోట్ల వరకు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి మనకు వస్తున్నాయి. సో దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకా ఫర్దర్ గా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే అప్పు చేయక తప్పదు. ఇందాక వారు అన్నట్టు అప్పు చేయాలని ఆర్థిక మంత్రి గారు అన్నారు అంటే తప్పదు ఈ పరిస్థితి. అలాగే రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకోవాలంటే మౌలిక వసతులు కల్పన చేయాలి, ఇండస్ట్రీస్ తీసుకురావాలి. మౌలిక వసతులు కల్పిస్తేనే ఇండస్ట్రీస్ వస్తాయి. సో ఇది ఒక రొటేషన్ లాంటిది. సో మౌలిక వసతులు కల్పించుకుంటానికి డబ్బులు తెచ్చుకోవాలి. డబ్బులు తెచ్చుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి లేకపోతే బ్యాంకులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ కూడా వేయాలి. రోడ్లు వేస్తారండి, రోడ్లు వేస్తే ల్యాండ్ ఎక్విజిషన్ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. సో ల్యాండ్ ఎక్విజిషన్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టాలి, దానికి డబ్బులు అంటే మళ్ళీ ఎక్కడి నుంచి ఎత్తుక్కోవాలి. సో ఇది ఇలా చేసి ఒక 2-3 ఏళ్లకి ఒక గాడిని పెట్టే అవకాశం ఉంటుంది.
అంటే అందుకనే వారు ఆర్థిక మంత్రి కూడా ఒక తప్పదు, కొంత ఒక సంవత్సరం సంవత్సరం పాటు అప్పు చేసుకోవాలి, గాలి పెట్టాలి, పెట్టాక ఆదాయం పెంచుకొని దాన్ని, ఎందుకంటే మీరు క్రియేట్ చేసిన విధ్వంసం మామూలు విధ్వంసం, 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు జరిగిన విధ్వంసం క్రియేట్ చేశారు, దాన్ని సెట్ చేసుకుంటా వెళ్ళి ముందుకు వెళ్ళాలి.
అవును,
ఇప్పుడు రాగానే అన్ని సెట్ చేసేదానికి మన దగ్గర అలా వద్దు అద్భుత దీపం ఉండదు కదా ఒకటి. రెండు, మీరు అన్నటువంటి సూపర్ 6, ఇప్పుడు వారేమంటున్నారు సూపర్ 6 అమలు చేయట్లేదు, వాళ్ళు బడ్జెట్ ఎందుకు పెట్టలేకపోయారు?
బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేదని.
ఇప్పుడు చెప్పారు కదా స్పష్టంగా, ఆర్థిక విధ్వంసం ఎక్కడ ఏముందో తెలియట్లేదు. ఇప్పుడు మేము 2019లో ఆ ప్రభుత్వం దిగిపోయినప్పుడు అన్ని సిస్టమేటిక్ గా, వ్యవస్థలు సిస్టమేటిక్ గా ఉన్నాయి. ఇప్పుడు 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 అలా ఇప్పుడు ఏంటి మొత్తం విధ్వంసం అయిపోయింది.
Okay
ఏది ఎక్కడ ఎంబుక్ మనం చెప్పారు కదా మంత్రి గారు, ఎంబుక్లు మెయింటైన్ చేయరు, చాలా ఉన్నాయి ఇష్యూస్, వెండర్స్ కట్టే పేమెంట్స్ చాలా ఉన్నాయి, వాళ్ళందరూ ఒకసారి చూస్తుంటేనే పనులు చేశారు కానీ ఎంబుక్ ఎంట్రీ చేయాలి, ఎన్ని చాలా చెప్తున్నారు. ఎన్ని సెట్ చేసుకుంటా టైం పడుతుంది. ఏ ప్రభుత్వం చేయనట్టు విధ్వంసం చేశారు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. అయితే వారు అడుగుతున్నారు సూపర్ 6 గురించి ఎప్పుడు అమలు చేస్తారు, ఎప్పుడు అమలు చేస్తారు, ఇమీడియట్ గా చేయాలి కదా అంటే అంటున్నారు.
okay
కాబట్టి నేను చెప్తే అంటే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 అమలు చేయవు అనట్లేదు, చేస్తారు.
okay.
కానీ నేను కూడా అడుగుతున్నాను మిమ్మల్ని, నవరత్నాలు మీరు మీ ప్రభుత్వం రాగానే అమలు చేశారా? మీ ప్రభుత్వం 2019లో రాగానే అమలు చేశారా? అమ్మఒడి అమలు చేసింది జనవరి 2020, అలాగే వసతి దీవెన ఫిబ్రవరి 2020, విద్యా దీవెన ఏప్రిల్ 2020, అలాగే రైతు భరోసా అక్టోబర్ 2019. ఇలాగ మీరు మీ చెప్పినటువంటి నవరత్నాల హామీలు ఇమీడియట్ గా ఏం అమలు కాలేదు. It took its own time.
Minimum సంవత్సరం తీసుకున్నారు టైము, మినిమం 1 year టైం తీసుకున్నారు వాళ్ళ నవరత్నాలు అమలు చేయడానికి.
6 మాసాలు ఒక ప్రభుత్వానికి 6 మాసాలు 7 మాసాల సమయం కూడా ప్రభుత్వానికి. నవరత్నాలు మీ సమయం తీసుకున్నారు కదా, 6-7 మాసాల పైన మీరు అమలు. ఇప్పుడు ఏప్రిల్ 2020 కూడా చెప్పాను, మీ ప్రభుత్వం వచ్చింది ఎప్పుడు అంటే 7 మాసాల తర్వాత అమలు చేశారు అది. సార్ మరి మీకు న్యాయము, వేరే వాళ్ళకి ఒక న్యాయమా? అమలు చేస్తాం సార్. ప్రజలకు ఇచ్చిన హామీలు ఎక్కడా పారిపోయే ప్రసక్తి లేదు. ప్రభుత్వానికి ఇప్పుడు కేతిరెడ్డి విజయరామరెడ్డి గారు చెప్పారు, ప్రభుత్వానికి కొంత సమయం దేనామయ్యా అన్నారు ఆయన. సమయం ఇవ్వాలి కదా ప్రభుత్వానికి, సమయం ఇవ్వకుండా నువ్వు వచ్చి మీద పోతే ఎలా కుదిరితే?
అవును,
ఇప్పుడు మీరు క్రియేట్ చేసిన సమస్యని సెట్ చేసుకోవాలి, దాన్ని సవరించుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడ ఏమున్నా చూడాలి. ఇవన్నీ చూశాక ప్రభుత్వానికి కొంత సమయం ఇచ్చాక అప్పుడు అడగండి. అంతేగాని లేచింది లేదు. ఇప్పుడు ఈ రోజు వెంటనే ఎన్నికలే వచ్చే 5 ఏళ్ళు మీరు వెయిట్ చేయాలి, మీరు వెయిట్ చేయాలి. సో మాకు సమయం ఇవ్వండి, కనీసం 7 మాసాల సమయం ఇవ్వండి, అప్పటికి చేయకపోతే అడగండి. అంతేగాని వెంటనే 50 రోజులకే ఏది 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 అంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఎన్ని సెట్ చేసుకొని తప్పనిసరిగా అన్ని అమలు చేస్తాం బ్రహ్మనాయుడు గారు.
కానీ ఒకటి మాత్రం రవికిరణ్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవ్వాతాతలకి పింఛన్ మాత్రం ఖచ్చితంగా 1వ తారీఖు వారు ఎక్కడున్న వృద్ధులకి, వికలాంగులకి, వితంతులకి ఖచ్చితంగా వారు 5 సంవత్సరాలు పెన్షన్ ఇచ్చారని మాత్రం మనం దాన్ని గుర్తు చేసుకోవాలి.
ఇచ్చారు వెనక వాళ్ళ ప్రయారిటీ అలా పెట్టుకున్నారు కదా, వాళ్ళ మంత్రులే స్పష్టంగా చెప్పారు. మా ప్రభుత్వం కూడా ఇప్పుడు అలాగే ఇస్తుంది, ఒక రోజులో కంప్లీట్ చేస్తున్నాం. గతంలో కూడా చెప్పినటువంటి ఎరియర్స్ కూడా 4,000 ప్లస్ 3,000 కలిపి కూడా ఇచ్చాం. చాలా మంది ఏమన్నారు ఎన్నికల టైంలో వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా అన్ని ఎగ్గొట్టేస్తారన్నారు. ఏమైంది, కరెక్ట్ గా ఇచ్చాం కదా, 7,000 ఇచ్చాం కదా. ఈ రోజు కూడా అందరూ వెళ్ళిపోయారు, ఆన్ ఫీల్డ్ లో ఉన్నారు. ఈ రోజు ఈ సమయంలో మనం మాట్లాడుతాం, ఆన్ ఫీల్డ్ లో ఉన్నారు, ఇచ్చేస్తున్నారు. సో మా ప్రభుత్వం కూడా అలా ఏం చేయదు. అయితే వాళ్ళ ప్రభుత్వం ఏం చెప్పారంటే మాకు సామాజిక పెన్షన్లే ముందు, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెన్షన్ల తర్వాత అది 1వ తారీఖు ఇవ్వాలని రాజ్యాంగం చెప్పిందా, ఏ చెప్పింది, ఏ కోర్టు చెప్పింది అన్నారు. మేము అలా ఏమనం, తప్పనిసరిగా అందరికీ ఇచ్చే ఏర్పాటు తప్పనిసరిగా చేస్తాం. అది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న ఆలోచన ధోరణిలో ఉన్న వైరుధ్యం బ్రహ్మనాయుడు గారు.
రైట్. వివేక్ గారు, సో సూపర్ 6 మీద శ్వేతపత్రం విడుదల చేయమంటున్నారు, అదేవిధంగా.